ओम शांति शांति ते नारे केलम स्नापयामि ओम भोर भव सुहावम दच्छो दवरेण्य मर्गो देवस्ति मेदि यो यनह प्रज्योदिया तो श्री मन महाद्री परमेश्वर विदाप जो नमो हरि प्रात कलवसादम नारिकेल महान समर्पयामि वाम प्राणाय स्वाभावनाय वा स्वाभावनाय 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 अस्तो प्रश्नों वादो वापस चलेंगे सुदाश मनीयंजा समर प्यामी तमंगला नीरा जनग्रहत पहन वंदिका डाट कटा सुंदरा धंधे मोकम भोजकेंद्र तोड़ बरनं गजनील गजेंद्र गणपति मुम्बरना तोष्मी बिना यक्ष्ति मोकम सोरा सोरा गणपति सुंदर के जम्रे जरे जरे गणपति एकनाथ मानम

మా భర్త రంగారావు గారి ప్రథమ వర్ధ సందర్భంగా ఈ అనాథాచరణంలో మేము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము నూట యాభై ఐదు మంది అనాథాలు ఉన్నారు వాళ్ళకు అన్నదానం చేయడం వల్ల వాళ్ళ ఆత్మ శాంతి కలుగుతుంది నేను ఇలాంటి పెళ్లి రోజులు కానీ కానీ ఏమైనా అన్నదానం చేయాలకు ఇలా ఇలాంటి అబాకీలకు అన్నదానం చేయడం వల్ల చాలా మంచిగా జరుగుతుందని నేను భావిస్తున్నాను నర్సింగ్ రంగారావు గారు వస్తుంటుంది మా పెద్దప్పుడు ఆయన మొదటి వర్ధంతి దిన సందర్భంగా ఏర్పాటు చేసిన మా అరుణ గారికి చాలా ఎంతో మంచి నిర్ణయం తీసుకున్నదని చెప్పేసి మేము గర్వపడుతున్నాము ఇలాంటి కార్యక్రమాలకు ప్రోత్సాహం మరెంతో మంది కూడా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇటువంటి సంస్థలని కూడా ఇంతమంది అనాథాశ్రమంలో వాళ్ళు ఎంతో ఎదగాలి వాళ్ళు మన తల్లిదండ్రుల రూపాలని చూడాలి అని చెప్పేసేసి వాళ్ళు ఎంత ఆవేదనతో ఉన్నా మీరందరూ కూడా ఇటువంటి కార్యక్రమం చేసిన వాళ్ళు వాళ్ళందరికీ కూడా మీ ఆశీస్సులు మీ దీవెనలు ఇచ్చి వారు అనుకున్న కార్యక్రమాలు కూడా ఇంకా ముందుకు జరిగి ఈ సంస్థ నడిపించిన వారు కూడా మంచిగా ఎదుగుతూ జరపాలని మా ఆకాంక్ష దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం